అది పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరం. శ్రీలంకలోని బాకమునా అనే గ్రామంలో ఇద్దరి టీచర్స్కి పూర్ణిమ అనే మూడు సంవత్సరాల అమ్మాయి ఉండేది. తను ఎప్పుడు తన పునర్జన్మ గురించి తన పేరెంట్స్తో చెప్పేది. తను పూర్వజన్మలో ఒక అబ్బాయి అని, తన పేరు జిందాసా అని, తన వైఫ్ పేరు కుసుమి అని, వీళ్ళు శ్రీలంకలోని కెల్నియా అనే ప్రాంతంలో ఉండేవాళ్ళు అని, ఫిఫ్త్ క్లాస్ వరకు చదువుకున్నాడు అని, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అగరబత్తులు తయారు చేసేవారు. ఇంకా ఆ గ్రామంలోనే వీళ్ళతో పాటు ఇంకో ఇద్దరు కూడా అగరబత్తులు తయారు చేసేవాళ్ళు అని, వీళ్ళ అమ్మగారి పేరు సిమోనియా అని, వాళ్ళ అమ్మగారికి ఇద్దరు అన్నతమ్ములు ఉన్నారు అని చెప్పేది. ఒకరోజు సైకిల్ మీద అగరబత్తులు తీసుకుని వెళ్తుంటే ఒక బస్సు వచ్చి గుద్దేయడంతో తను చనిపోయాడు అని చెప్పింది. కానీ తిను చిన్నపిల్ల అవ్వడంతో పేరెంట్స్ ఎవ్వరూ తన మాటలను పట్టించుకునే వాళ్ళు కాదు. అలా పదే పదే సేమ్ స్టోరీ చెప్పడంతో పేరెంట్స్కి భయం వేసి తనకు ఏమైనా అయ్యిందేమో అని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళి చెకప్ చేయించారు. తన మెంటల్ హెల్త్ బాగానే ఉంది. వీళ్ళిద్దరి పేరెంట్స్ పనిచేస్తున్న స్కూల్లోనే సుమనశ్రీ అనే ఒక కొత్త టీచర్ జాయిన్ అయ్యారు. ఆ టీచర్ యొక్క ఇల్లు కెల్నియా గ్రామం దగ్గరలోనే ఉండేది. ఒకరోజు ఈ స్టోరీ గురించి ఈ టీచర్కి తెలిసింది. వినడానికి బాగా ఇంట్రెస్టింగ్గా ఉండడంతో ఇది నిజమో కాదో అని తెలుసుకోవాలని అనుకుంది. ప్రతి ఆదివారం ఈ టీచర్ ఆ కెల్నియా గ్రామంకి వెళ్ళి తెలుసుకోవడం మొదలుపెట్టారు. ఈ మూడు సంవత్సరాల పూర్ణిమ అనే అమ్మాయి చెప్పినట్టు అక్కడ నిజంగానే జిందాసా పెరీరా అనే వ్యక్తి తన వైఫ్తో కలిసి అగరబత్తుల బిజినెస్ చేసేవాడు. ఒకరోజు సైకిల్ మీద మార్కెట్కి వెళ్తుంటే ఒక బస్సు వచ్చి తన్ని గుద్దేసింది అని గ్రామ ప్రజలు చెప్పారు. ఈ విషయం కాస్త మీడియా వాళ్ళకి తెలిసింది. ఐస్లాండ్ సైకాలజిస్ట్ అయిన ఎర్లాండ్ హాల్సన్ అనే వ్యక్తి పంతొమ్మిది వందల తొంభై ఆరు నుండి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మధ్యలో ఇండియాకి తరచుగా వచ్చి విట్నెస్ యొక్క ప్రూఫ్స్ని పూర్ణిమ పేరెంట్స్ దగ్గర అండ్ అక్కడ అందరి దగ్గర ఇంటర్వ్యూస్ తీసుకున్నాడు. అంతేకాదు ఈ కేసుకి సంబంధించిన ఫైల్స్ని పోలీస్ స్టేషన్ నుండి తీసుకుని అబ్జర్వ్ చేశాడు. అందులో ఆటోస్పై రిపోర్ట్లో ఇలా ఉంది: బస్ డ్రైవర్ కేర్లెస్తో డయాగ్నల్గా డ్రైవ్ చేస్తూ జిందాసాని గుద్దేశాడు. లెఫ్ట్ సైడ్ రిబ్స్ విరిగిపోవడంతో జిందాసా చనిపోయాడు. ఎక్కడైతే బస్ డ్రైవర్ గుద్దాడో అదే ప్లేస్లో పూర్ణిమకి పుట్టుమచ్చలున్నాయి. పూర్ణిమ తన గత జన్మ గురించి ఇరవై సంఘటనలు చెప్తే అందులో పద్నాలుగు హండ్రెడ్ పర్సెంటేజ్ నిజమని ప్రూవ్ అయ్యాయి. మిగిలిన వాటిలో మూడు ప్రూవ్ అవ్వలేదు. మిగిలిన మూడు రాంగ్ అని తెలిసింది. హాల్సన్ ఇంకా ఆ చుట్టుపక్కలున్న ఇలాంటి ఇంకొన్ని కేసుల మీద ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టాడు. అరవై నాలుగు కేసులు టేకప్ చేస్తే అందులో యాభై ఏడు ఇంకా అన్సాల్వ్డ్ మిస్టరీగానే మిగిలిపోయాయి. పూర్ణిమ కథని చిల్డ్రన్స్ పాస్ట్ లైఫ్ అనే ఒక టీవీ షోలో కూడా టెలికాస్ట్ చేశారు. నెక్స్ట్ స్టోరీలోకి వెళ్లే ముందు మీకు ఒక కథ చెప్తాను. ఒకరోజు ఐన్స్టైన్కి ఫ్రెండ్ అయిన మైకేల్ బసో అనే ఒక వ్యక్తి చనిపోయాడు. అప్పుడు ఐన్స్టైన్ తన భార్యకి ఒక ఉత్తరం రాశాడు. ఆ ఉత్తరంలో ఇలా ఉంది: నీ భర్త చనిపోయాడని బాధపడకు. మనిషి అనేవాడు ఒక ఎనర్జీ. మనం ఎనర్జీని సృష్టించలేము, అలాగని నాశనము చేయలేము. ఒక ఆకారం నుంచి ఇంకో ఆకారంలోకి మార్చగలము. అంటే మీ భర్త కూడా ఒక ఎనర్జీ కాబట్టి తను ఈ శరీరాన్ని వదిలి వేరే శరీరంలోకి వెళ్ళాడు అని చెప్పాడు.
ఈవెన్ మన పురాణాల ప్రకారం కూడా మనిషి శరీరానికి చావు ఉంటుంది, కానీ మనిషి ఆత్మకి కాదు. మహాభారతంలో కృష్ణుడు కూడా ఇదే చెప్పాడు. సో నా దృష్టిలో పునర్జన్మ అనేది నిజం. ఇంకా మనం మన మిస్టరీలోకి వచ్చేద్దాం. Number two, Toran Singh alias Titu Singh. ఈ స్టోరీ యొక్క ఒరిజినల్ ఇన్వెస్టిగేషన్ ఫుటేజ్ మీరు చూడాలి అనుకుంటే యూట్యూబ్లో కూడా ఉంది, కావాలంటే వెళ్ళి చూడండి. ఈ కేసుని డైరెక్ట్గా డాక్టర్ లెన్ స్టీవ్స్ అనే ఇన్వెస్టిగేషన్ చేశారు. ఇతను చాలా ఫేమస్ సైకియాట్రిస్ట్. తన జీవితం మొత్తం పునర్జన్మల మీద రీసెర్చ్ చేస్తూనే ఉన్నారు. ఈ టీటు సింగ్ స్టోరీ ఇంకొంచెం స్పెషల్, ఎందుకంటే చనిపోయి మళ్ళీ పుట్టి తనను ఎవరు హత్య చేశాడో వాళ్ళని పోలీసులకి పట్టించాడు. టీటు సింగ్ అనే వ్యక్తి ఆగ్రాకి ఎనిమిది మైళ్ళ దూరంలో ఉన్న బాడ్ అనే గ్రామంలో పుట్టాడు. టీటుకి ఐదు మంది అన్నయ్యలు. టిటు యొక్క పెద్దన్నకి టిటుకి పదమూడు సంవత్సరాల వయసు తేడా ఉంది. ఇది ఎందుకు చెప్తున్నానో మీకు తర్వాత అర్థమవుతుంది. అలా టిటు రెండు సంవత్సరాల వయసులోనే మాట్లాడడం మొదలుపెట్టాడు. ఎప్పుడు తన అమ్మతో మా తాతయ్య దగ్గరికి వెళ్ళి నా భార్యని పిల్లల్ని బాగా చూసుకోమని చెప్పు అని అడిగేవాడు. అంతేకాదు, నాకు నా ఫ్యామిలీ ఎలా ఉందో కంగారుగా ఉంది అని పదే పదే చెప్పేవాడు. పేరెంట్స్ దీన్ని పెద్దగా పట్టించుకునే వాళ్ళు కాదు. అలా రోజులు గడుస్తున్నా తను మాత్రం తన గత జన్మ యొక్క ఫ్యామిలీ గురించి మాట్లాడుతూనే ఉన్నాడు. నా పేరు టిటు సింగ్ కాదు, నా పేరు సురేష్ వర్మ అని, నేను ఆగ్రా నుంచి ఇక్కడికి ఎలా వచ్చాను, నా ఇల్లు ఇది కాదు అని ఏడ్చేవాడు. తన అన్నల దగ్గరికి వెళ్ళి మా ఇల్లు పెద్దగా ఉండేది, ఈ ఇల్లు చాలా చిన్నగా ఉంది, నన్ను మా ఇంటికి పంపించేయండి అని అడిగేవాడు. అలా ఒకరోజు టిటు వాళ్ళ ఫ్యామిలీ అంతా కలిసి ఆగ్రాలో ఒక ఫంక్షన్కి వెళ్ళారు. అప్పుడు టిటు వాళ్ళ ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళి సౌతన్ బజార్లో నాకు సురేష్ రేడియోస్ అనే ఒక షాప్ ఉంది అని చెప్పాడు. అది విన్న ఫ్యామిలీ మెంబర్స్ ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఎందుకంటే టిటు ఆగ్రాకి రావడం అదే మొదటిసారి. అతనికి అసలు సౌతన్ బజార్ అనేది ఒకటి ఉంది అని ఎలా తెలుసు అని ఆశ్చర్యపోయారు. ఒకరోజు టిటు తన పెద్దన్నతో తనకి గత జన్మ ఉంది అని, ఆ సురేష్ రేడియోస్ తినదే అని, నేను ఒక రౌడీ అని చెప్పాడు. ఒకరోజు తను ఎప్పటిలాగానే షాప్ కట్టేసి తన కారులో ఇంటికి వచ్చాడు. ఇంట్లో వాళ్ళు ఎవరైనా గేట్ తీస్తారు అని బయట నుంచి హార్న్ కొడుతున్నాడు. అదే సమయంలో ఇద్దరు వ్యక్తులు సురేష్ దగ్గరకు వచ్చారు. అందులో ఒక వ్యక్తి గన్ తీసి సురేష్ని కాల్చి పారిపోయాడు. సురేష్ చనిపోయాడు. గన్తో కాల్చాక తన్ని ఏ హాస్పిటల్కి తీసుకుని వెళ్లారు, చనిపోయాక తన శవాన్ని ఎక్కడ దహనం చేశారు, తన అస్థికలను ఎవరు తీసుకుని వెళ్లి నదిలో కలిపారో అన్ని కళ్ళతో చూసినట్టు టిటు చెప్తున్నాడు. ఇది విన్న టిటు బ్రదర్కి షాక్ అనిపించింది. ప్రతి చిన్న విషయాన్ని డీటెయిల్గా చెప్తున్నాడని ఆశ్చర్యపోయారు. ఒకరోజు టిటు వాళ్ళ అన్నయ్య అండ్ అతని స్నేహితుడు కలిసి ఏదో పని మీద ఆగ్రా వెళ్ళారు. ఇక్కడ వరకు వచ్చాం కదా, టిటు చెప్పింది నిజమో కాదో తెలుసుకుందామని ఇద్దరు సౌతన్ బజార్కి వెళ్ళారు. అక్కడ టిటు చెప్పినట్టుగా సురేష్ రేడియోస్ అనే షాప్ ఉంది. ఆ షాప్లో చనిపోయిన సురేష్ వర్మ ఫోటో కూడా ఉంది. అప్పుడు వీళ్ళిద్దరూ ఆ షాప్లో ఉన్న వ్యక్తి దగ్గరకు వెళ్ళి, మేము మీ ఓనర్ సురేష్ వర్మతో మాట్లాడాలి, కొంచెం పిలిపిస్తారా అని అడిగారు. దానికి ఆ షాప్ వ్యక్తి సురేష్ వర్మ గారు లేరు, కొన్ని సంవత్సరాల ముందే అతన్ని ఎవరో హత్య చేశారు అని చెప్పాడు. ఇప్పుడు ఈ బిజినెస్ ని తన వైఫ్ అయిన ఉమా వర్మ చూసుకుంటున్నారు అని చెప్పి తనకి కావాల్సిన అడ్రస్ ఇచ్చాడు. అప్పుడు ఈ టీటు సింగ్ వాళ్ళ అన్నయ్య అండ్ ఫ్రెండ్ వెళ్ళి ఉమావర్మని కలిశారు. మొదట్లో వీళ్ళెవరో ఫ్రాడ్ అని అనుకుంటుంది, కానీ తర్వాత వాళ్ళ ప్రతి దాన్ని డీటెయిల్గా చెప్పడంతో ఉమావర్మకి ఒక్కసారిగా ఏం జరుగుతుందో అర్థం కాలేదు. ఈ విషయాన్ని ఉమావర్మ వెళ్ళి సురేష్ వాళ్ళ పేరెంట్స్కి అండ్ బ్రదర్స్కి చెప్పింది. వాళ్ళు నిజమా కాదా అని టెస్ట్ చేయడానికి అందరూ కలిసి టీటు సింగ్ ఉండే గ్రామానికి వెళ్ళారు. వీళ్ళని చూడగానే టిటు ఫస్ట్ వాళ్ళ అమ్మా నాన్నని పలకరించాడు. తర్వాత ఉమావర్మ దగ్గరికి వెళ్ళి మన పిల్లలు సోను రోను ఎలా ఉన్నారు అని అడిగాడు. ఉమావర్మకి ఏం అర్థం కావట్లేదు. తను ఎప్పుడూ ఆ పిల్లవాడిని కలవలేదు, కనీసం చూడలేదు కూడా. కానీ తనకి వీళ్ళ ఫ్యామిలీ గురించి అన్ని విషయాలు ఎలా తెలుసు? ఇంకా Suresh Varma wife and parents Titu Singh ఎవరో కాదు, సురేష్ వర్మనే మళ్ళీ ఈ రూపంలో పుట్టాడు అని నమ్మడం మొదలుపెట్టారు. ఉమావర్మని మీరు ఎందుకు టిటు శర్మని ఇంత గట్టిగా నమ్ముతున్నారని అడిగితే ఆ రోజు కలిసినప్పుడు టిటు సింగ్ మేము ఇద్దరం కలిసి వెళ్ళిన డాల్ఫూర్ ట్రిప్ గురించి చెప్పాడు. ఆ ట్రిప్లో మేము ఏమేం చేశామో అన్ని డీటెయిల్గా చెప్పాడు. ఆ ట్రిప్ గురించి మా ఇద్దరికి తప్ప ఇంకెవ్వరికీ తెలియదు అని చెప్పింది. టిటు సింగ్ ఫ్యామిలీ టీటుని పూర్తిగా టెస్ట్ చేయాలి అని అనుకున్నారు. టీటుని ఆగ్రాకి తీసుకొని వెళ్ళారు. అక్కడ సౌతన్ బజార్లో సేమ్ సురేష్ వర్మ షాప్ లాగానే తన బ్రదర్ షాప్ ఉంటుంది. అక్కడికి తీసుకొని వెళ్ళి నీ షాప్ ఎలా ఉంది అని అడిగారు. దానికి titu singh నవ్వుతూ ఇది నా షాప్ కాదు, ఇది మా బ్రదర్ షాప్ అని సమాధానం ఇచ్చాడు. నెక్స్ట్ కార్లో టిటు తన షాప్ దగ్గరికి తీసుకొని వెళ్ళారు. కావాలని సురేష్ రేడియో షాప్ దగ్గర కార్ని ఆపకుండా ఫాస్ట్గా డ్రైవ్ చేస్తున్నారు. అప్పుడు టీటు ఇదిగోండి మన షాప్ వచ్చేసింది, కార్ ఆపమని కరెక్ట్గా సురేష్ వర్మ షాప్ ముందు చెప్పాడు. షాప్ లోపలికి వెళ్ళి ఒకప్పుడు షాప్ ఎలా ఉండేదో ఇప్పుడు కొత్తగా షాప్లో ఎలాంటి మార్పులు చేశారో కూడా డీటెయిల్గా చెప్పాడు. ఇప్పుడు టీటుకి ఇంకొంచెం కష్టమైన టెస్ట్ పెట్టాలి అని అనుకున్నారు. కొంతమంది పిల్లల్ని గ్యాదర్ చేసి ఆ పిల్లల మధ్యలో సురేష్ వర్మ పిల్లల్ని ఉంచి అతని పిల్లలు అయిన సోను రోనుని కనిపెట్టాలి. ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అంటే అంతమంది పిల్లల మధ్యలో కరెక్ట్గా ఇద్దరిని చూపించి వాళ్లే సోను రోను అంటే నా పిల్లలు అని చెప్పాడు. అంతేకాదు అందులో ఎవరు సోను ఎవరు రోను అనేది కూడా చెప్పాడు. titu singh తన గత జన్మ గురించి థర్టీ వన్ స్టేట్మెంట్స్ చెప్పాడు. అందులో థర్టీన్ నిజం అని ప్రూవ్ అయ్యాయి, ఒక్కటి మాత్రం రాంగ్ అని ప్రూవ్ అయింది. ఇంకా Suresh Varma post mortem report తీసుకొని తనకి బుల్లెట్ ఎక్కడి నుంచి లోపలికి వెళ్ళి ఎక్కడి నుంచి బయటకు వచ్చిందో చూశారు. సేమ్ అవే ప్లేస్లో titu సింగ్కి పుట్టుమచ్చలున్నాయి. అంతేకాదు సురేష్ వర్మకి తల దగ్గర ఒక పుట్టుమచ్చ ఉంటుంది. సేమ్ అదే ఎగ్జాక్ట్ ప్లేస్లో titu singh కూడా ఉంటుంది. titu సింగ్ని ఆగ్రా పోలీస్ స్టేషన్కి తీసుకొని వెళ్ళారు. అక్కడ titu singh తనని చంపిన వాళ్ళని గుర్తుపట్టాడు. వాళ్ళు కూడా సురేష్ వర్మని వాళ్లే చంపారు అని ఒప్పుకున్నారు. కోర్టు కూడా వాళ్ళని శిక్షించింది. ఈ స్టోరీ వినటానికి ఆశ్చర్యంగా ఉంది కదా, కానీ ఇది నిజం. నెంబర్ త్రీ, Kinjal reincarnation story. రాజస్థాన్లోని పార్వాల్ అనే గ్రామంలో రతన్ సింగ్ అనే ఒక వ్యక్తికి ఐదు మంది పిల్లలు ఉండేవాళ్ళు. అందులో నాలుగు సంవత్సరాల కింజల్ అనే అమ్మాయి రెండు వేల ఇరవై రెండులో కొంచెం వేరేగా మాట్లాడడం మొదలుపెట్టింది. తన పేరు ఉషా అని, గత జన్మలో పిప్లాంట్రీ అనే గ్రామంలో ఉండేది అని, రెండు వేల పదమూడులో గ్యాస్ సిలిండర్ పేలి చనిపోయింది అని చెప్పింది. కింజల్ని వాళ్ళ నాన్నగారిని పిలవమంటే మా నాన్న ఇక్కడ లేరు, తను పిప్లాంట్రీలో ఉన్నారు అని చెప్పేది. ఈ పేరెంట్స్కి కొంచెం భయం వేసి డాక్టర్ దగ్గరికి తీసుకొని వెళ్ళారు. డాక్టర్ ఏమో ఈ అమ్మాయి మెంటల్ హెల్త్ బాగానే ఉంది అని చెప్పారు. కింజల్ ఉంటున్న గ్రామం నుంచి పిపాంట్రీకి దూరం ముప్పై కిలోమీటర్లు మాత్రమే. ఈ పాప చెప్తుంది నిజమో కాదో అని తెలుసుకోవడం మొదలుపెట్టారు. కింజల్ తన తల్లి అన్నల్ని చూడగానే గుర్తుపట్టింది. అండ్ ప్రూఫ్స్ కోసం ఉషాకి ఇష్టమైన విషయాల గురించి అండ్ కొన్ని ప్రూఫ్స్ని చెప్పింది. తను గ్యాస్ సిలిండర్ పేలి ఎలా చనిపోయింది అని ఇన్ డీటెయిల్గా చెప్పింది. దాంతో ఇంకా ఉషానే మళ్ళీ కింజల్గా పుట్టింది అని అందరూ నమ్మడం మొదలుపెట్టారు. వీళ్ళిద్దరు ఫ్యామిలీస్ ఇప్పుడు ఫ్రెండ్స్ కూడా అయ్యారు. ఈ ముగ్గురు వ్యక్తులే కాదు, ఇలాంటి వాళ్ళు ఈ ప్రపంచంలో చాలా మందే ఉన్నారు. అసలు పునర్జన్మ ఎందుకుంటుంది, కొంతమందికి మాత్రమే ఎందుకు గుర్తుంటుంది అనే విషయాల్ని ఇప్పటి వరకు ఎవ్వరూ కూడా సమాధానం చెప్పలేకపోయారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నాకు సపోర్ట్ చేద్దామనుకుంటే కనుక ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.